క్యాన్సర్ అవగాహన దినోత్సవం సందర్భంగా వ్యాధి పట్ల అవగాహన కార్యక్రమానికి సంబంధించి పాతపట్నం నియోజకవర్గం మెలియాపుట్టి మండలం ఇల్లాయిపురం గ్రామంలో ర్యాలీని ప్రారంభించారు. సిహెచ్ఓ సంతోష్ కుమార్ మాట్లాడుతూ క్యాన్సర్ పై విజయం స్క్రీనింగ్ తో సాధ్యం అంటూ నినాదాలు చేస్తూ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రపంచంలో మొదటిది గుండె జబ్బులు, క్యాన్సర్ వ్యాధి అనేది రెండవ స్థానంలో ఉందని, దానిని నివారించడానికి కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు తెలిపారు. పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి ఇంటి వద్దకే వైద్య ఆరోగ్య శాఖ సిబ్బంది వచ్చి క్యాన్సర్ పరీక్షలు నిర్వహిస్తారని, క్యాన్సర్ బాధితుల్లో ప్రతి ముగ్గురిలో ఇద్దరికి వ్యాధి ముదిరిన తర్వాతే ఇది నిర్ధారణ అవుతుంది అని, అందువల్ల బతికే అవకాశాలు తగ్గిపోతున్నాయని, దీనిపై సరైన అవగాహన లేక క్యాన్సర్ బారిన పడి ప్రాణాలు కోల్పోతున్నారని అన్నారు. అవగాహన లేకపోవడం, నిరక్షరాస్యత, భయం, వివిధ రకాల అపోహల వల్లే క్యాన్సర్ నిర్ధారణ ఆలస్యం అవుతుంది అని తెలిపారు. అయితే పొగాకు, మద్యపానం, ఊబకాయం, ఆహారపు అలవాట్లు, ఇన్ఫెక్షన్ల ద్వారా క్యాన్సర్ వచ్చే అవకాశాలు మెండుగా ఉన్నాయన్నారు. ఇందులో భాగంగా ఓరల్, బ్రెస్ట్, సర్వికల్ క్యాన్సర్ల గురించి అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో మెడికల్ ఆఫీసర్లు సిహెచ్ఓ సంతోష్ కుమార్, ఆశా కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఆరోగ్యకరమైన ఆహారం,
ఆరోగ్యకరమైన ఆహారం,
మందుల అవసరం తగ్గించుకోండి.
మందుల అవసరం తగ్గించుకోండి.
ముందస్తు పరీక్ష, క్యాన్సర్ నుండి రక్ష.
ముందస్తు పరీక్ష, క్యాన్సర్ నుండి రక్ష.
క్యాన్సర్ పై విజయం
క్యాన్సర్ పై విజయం స్క్రీనింగ్తో సాధ్యం.
స్క్రీనింగ్తో సాధ్యం. మీకు క్యాన్సర్ పరీక్షలు అనేవి కమ్యూనిటీలో చేస్తామండి. ప్రతి విలేజ్కి వస్తాము. ప్రతి ఒక్క విలేజ్కి వచ్చి మా ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్ టీం నుండి ప్రతి విలేజ్కి వస్తాము.
ఇక్కడ నుంచి అది ఆలకించు
క్యాన్సర్ పరీక్షలు, నోటి క్యాన్సరు, బ్రెస్ట్ క్యాన్సర్ అంటే రొమ్ము క్యాన్సరు, సర్వైకల్ క్యాన్సర్, అలాగే బీపీ, షుగర్లు చెక్ చేస్తాము.
వెళ్తూ కానీ
ప్రతి విలేజ్కి మా ఆశా వర్కర్ ముందుగా ఇంటిమేషన్ చేస్తారు. ఆ రోజు ప్రతి ఒక్క ఆ ఊర్లో ఉన్న నివసిస్తున్న ప్రతి ఒక్క పౌరులు కూడా ఉండండి. పద్దెనిమిది సంవత్సరాలు పైబడిన ప్రతి ఒక్కరిని ఉండండి. ప్రతి ఒక్కరికి కూడా ఇచ్చిన షెడ్యూల్ ప్రకారము వచ్చి టెస్టులు చేస్తాము. టెస్టులు చేసినప్పుడు ఏమైనా మీకు దృశ్య రూపంలో కొన్ని ఫొటోస్ చూపిస్తాము. ఆ ఫొటోస్లో ఉన్నట్టు మీకు ఏమైనా అపోహలున్నా, ఏమైనా లక్షణాలున్నా మీకు సస్పెక్ట్ అనేది మేము ఆన్లైన్లో పెడతాము. మనకు ఐటీడీఏ నుంచి గిరిమిత్ర వెహికల్ ఉంది. గిరిమిత్ర వెహికల్లో మీకు మన మెడికల్ ఆఫీసర్ గారు, మెలియాపుట్టి మెడికల్ ఆఫీసర్ గారి చేత లెటర్ రాయించి ఆ లెటర్లో అన్ని వివరాలు, మీ యొక్క లక్షణాలు అన్నీ ఉంటాయి, రాసి ఉంటారు. మీకు బండిచ్చి రాను పోను కూడా బండి మీద ఐటీడీఏ గిరిమిత్ర వెహికల్లోనే మీకు రాను పోను శ్రీకాకుళం పంపించి అక్కడి నుంచి టెస్టులు చేసుకొని తీసుకొస్తాము. అందులో ఏమైనా పాజిటివ్ కనబడితే, ఏమైనా లక్షణాలు అవును అనిపిస్తే దానికి ఫాలోఅప్ అనేది మేము చేస్తాము. Thank you. ఆరోగ్యకరమైన జీవన శైలి క్యాన్సర్ రహిత జీవి జీవితానికి రహదారి. ముందస్తు పరీక్ష క్యాన్సర్ నుండి రక్ష. క్యాన్సర్ పై విజయం స్క్రీనింగ్తో సాధ్యం.
సేవ్ అయిపోద్దా?